అందరికీ నమస్తే, నా పేరు హారిక. అయోధ్య రాముల వారికి పాదుకలు తయారు చేసిన పిట్టంపల్లి ramalingaiah chari గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. అంటే ఆయన మాటల్లోనే అన్ని విషయాలు తెలుసుకుంటే బాగుంటుందని చెప్పి మాట్లాడదాం. సార్, ఎలా ఉన్నారు?
బాగున్నామండి. red tv యాజమాన్య నమస్కారాలు. నా పేరు పిట్టంపల్లి ramalingaiah chari, లోహశిల్పి, old Boinapalli, Asmathpet bus stand, Srimad Virat Kalakutir యాజమాన్యం.
సార్, ఎలా అనిపిస్తుంది అయోధ్య రాముల వారికి? అంటే ఎంతో పుణ్యం ఉంటే కానీ మనకు అదృష్టం దక్కదు. ఇప్పుడు ఆయన డైరెక్ట్గా మీరే పాదుకలు తయారు చేసిండ్రు, ఎలా ఫీల్ అవుతున్నారు?
అయోధ్య శ్రీరామచంద్ర వారి దేవస్థానానికి, మూల విరాట్ దేవస్థానానికి మనము పాదుకలు తయారు చేసినట్టే అది మామూలు విషయం కాదు. దాదాపుగా ఈ జనవరి ఇరవై రెండు తారీఖు నాడు మన భారతదేశమే కాదు ప్రపంచ దేశాలలో ఈ దేవస్థానంది ఈ ఇరవై రెండు తారీఖు నాడు చాలా గుర్తింపు ఉన్నదన్నమాట. అంటే ఒక ముఖ్యమైన కార్యక్రమం జరుగుతుంది మన భారతదేశంలో కనుక చాలామంది దేశస్తులు కూడా మనకు అతిథులుగా వస్తున్నారు ఆ కార్యక్రమానికి. అంత పేరు ప్రతిష్టలు పొందిన దేవస్థానం భారతదేశంలో ముఖ్యమైనది ఇది ఒకటే, శ్రీరామచంద్ర వారు జన్మించిన స్థలంలో దేవాలయం నిర్మాణం కావటం. దాని తర్వాత వచ్చేసి అటువంటి పెద్ద దేవస్థానానికి నేను నూట నలభై కోట్ల మంది ఉన్న మన జనాభాలో, భారతదేశం జనాభాలో ఎంతోమంది శిల్పులు ఉన్నారు. రకరకాల రంగాలలో ఉన్న శిల్పులు చాలామంది ఉన్నారు. అందులో మా రంగము అంటే లోహానికి సంబంధించిన మా రంగంలో తెలుగు రాష్ట్రాల నుంచి నేను ఒక స్వామివారికి జత పాదుకలు తయారు చేయటం అనేది ఇది మనము కోరుకుంటే వచ్చేది కాదు. కావాలని చేద్దాము అంటే కూడా చేయాలంటే బంగారం కూడా పెట్టి చేసేయచ్చు, కానీ తయారు చేసేటానికి వీలు పడదు. ఇస్తే మనము భక్తులుగా గిఫ్ట్ ఇవ్వటానికి పనిచేస్తుంది, కానీ తయారు చేయటానికైతే వీలు పడడం కష్టం అనమాట అది. అయితే అటువంటి సందర్భంలో అంత ముఖ్యమైన ప్రదేశానికి నుంచి నాకు ఆర్డర్ రావటము, నేను వాళ్ళ ఆ దేవస్థానాన్ని చేసేయమంటే ఇది సాక్షాత్తు శ్రీరామచంద్రుల వారు ఇచ్చిన వరముగానే మేము భావిస్తున్నాం అనమాట.
సార్, ఇప్పుడు అంటే ఈ ఆర్డర్ ఎలా వచ్చింది? అంటే మీ దగ్గర మిమ్మల్ని ఎలా అప్రోచ్ అయ్యారు వాళ్ళు? అంటే ఈ మాకు పాదుకలు కావాలి అని చెప్పి.
ఇది ముఖ్యంగా ఏంటంటే మొట్టమొదటి జరిగిన విషయం ఏంటంటే మా బ్రదర్ ఒక సత్యనారాయణ ఉన్నాడు. ఆయనకు మా ఈ అయోధ్య భాగ్యనగర్ సీతారామచంద్రుల వారి సేవా ట్రస్ట్ అని ఒకటి మణికొండల చర్ల శ్రీనివాస శాస్త్రి గారు అని ఉన్నారు. అతను ఆయన సినిమా మ్యూజిక్ ఇంజనీర్ ఆయన. అయితే ఆయన ప్రస్తుతానికి ఇప్పుడు దాదాపు ఒక పది పదిహేను పన్నెండు సంవత్సరాల నుంచి మొత్తం ఈ రామ రాముల వారి సేవలనే ఉన్నాడు అనమాట.
అతనికి మా బ్రదర్ పరిచయం ఉంటే మా బ్రదర్ చేస్తాడని చెప్పేసి అతను నా దగ్గర తీసుకొచ్చిండు. దాని తర్వాత వాళ్ళు నా దగ్గరకు వచ్చిన తర్వాత మీరు ఎక్కడ ఉంటారంటే పలానా దగ్గర ఉంటా, మణికొండలు ఉంటామంటే ఆ మణికొండల చుట్టుపక్కల దేవాలయాలు మేము చేసిన దేవస్థానాలు చాలా ఉన్నాయి అక్కడ. అట్లా అంటే ఇక మీరు ఆ దేవస్థానాలన్నీ నాకు తెలుసు, నేను అక్కడ వర్క్ కూడా చూసిన అని చెప్పేసి ఆయన పూర్తిగా మా మీద నమ్మకంతో సంపూర్ణంగా ఇవి ఈ మనం నెరవే మనం పెట్టుకున్న ఈ కా కార్యక్రమాన్ని పూర్తిగా నెరవేరుతుంది, మాకు ఇబ్బంది ఏం లేదని చెప్పేసి నా పూర్తి నమ్మకంతో వాళ్ళు ఆ పాదాలు తయారు చేసే బాధ్యత నాకు అప్పగించారు వాళ్ళు.
సార్, ఇప్పుడు నాకు నాకేం తెలిసిందంటే మీకు మీరు డైరెక్ట్గా అయోధ్య రాముడికి పాదుకలు తయారు చేస్తున్నాను తెలీదు, తర్వాత తెలిసింది అని అన్నారు. ఎలా సార్, ఎలా ఫీల్ అయ్యారు సడన్గా అయోధ్య రాముడికా అని చెప్పేసి ఏమన్నా అనిపించిందా?
అంటే వాళ్ళు మొట్టమొదలు అడిగినప్పుడు మామూలుగా మాకు ఒక పాదుకల జత కావాలి ఇట్లా అని అడిగినరు. కానీ అయోధ్య కానీ మాకు చెప్పలేదు మొదలు. చెప్పాలంటే అప్పుడు మాట్లాడుతున్న సందర్భాన్ని బట్టి. దాని తర్వాత మేము వాళ్ళు పాదుకలు కావాలన్నప్పుడు మేము మామూలుగా మన బస్ మన ప్రాంతాలలో ఉండే దేవస్థానాలకు ఏమన్నా కావాల్సి వస్తుందేమో అనుకో మేము అనుకున్నాము. జనరల్గా అటువంటి కస్టమర్స్ వస్తుంటారు కదా, ఇది కూడా అట్లానే అనుకున్నాం మామూలుగానే. కానీ వెనకసరికి ఇక్కడ మీ దేవాలయం అని అడిగినప్పుడు ఇది ఇక్కడ కాదు అయోధ్యకు పంపిస్తున్నాం అన్నాడు. అయోధ్యకు అన్నప్పుడే నాకు కొంచెం ఆలోచనలో పడిపోయింది మనసు అంతా. అయోధ్యకు అంటే అయోధ్యకు మనం చే మనం తయారు చేయడానికి మన దగ్గరకు వచ్చింది ఆర్డరు. దాదాపు ఇప్పుడు నా షాప్ వచ్చేసి ముప్పై సంవత్సరాల షాప్ మాది, ఒకటే స్థానంలో. కానీ ఇంత పెద్ద they they ముఖ్య ప్రధానమైన దేవాలయాలు, ముఖ్యమైన దేవాలయాలు కొన్ని చేసినాం. కానీ అయోధ్యకు అన్నప్పుడు భారతదేశంలో ఒకటే ఒకటి ముఖ్యమైన మూల విరాటు, నిజమైన మూల విరాటు రాముల వారి అక్కడనే ఉంటుంది కనుక అంత పెద్ద దేవస్థానం నుంచి వర్క్ వచ్చిందా మాకు అనేది కొంచెం ఫీలింగ్ బాగా తట్టింది అన్నమాట మాకు. అది దాని చాలా సంతోషం అనిపించింది.
మస్తు సంతోషం అనిపించింది.
కాకపోతే ఆ రెండు మూడు క్షణాలు ఒక నిమిషం సేపు కూడా అది నిజమా లేకుంటే మామూలుగా మనకేమైనా ఆలోచన అట్లా తడుతుందా అని ఆలోచనకు వచ్చింది అది.
ఇప్పుడు అయోధ్య రాముడికి పాదుకలని తెలిసిన తర్వాత అంటే మనం ఆల్రెడీ ఏమన్నా చిన్న ఇప్పుడు దేవస్థానానికి వెళ్ళొస్తేనే మనం ఇంట్లో పూజ చేసుకొని ప్రసాదాలు కానీ పంచుతాం, అంటే మన సంస్కారం అది. అలాంటిది ఇప్పుడు అయోధ్య రాముడికి పూజలు అంటే పాదుకలు అనగానే ఎలాంటి పూజ చేశారు?
అంటే మేము వాళ్ళు ఫస్ట్ ఏం చేశారంటే వాళ్ళు అక్టోబరు అక్టోబర్లో దీనికన్నా ముందు ఇంకో పాదుకల జత ఇచ్చిండ్రు మాకు ఆర్డరు. అదేమైందంటే అది ఒక వన్ వీక్లో తయారు చేసినాం అది. అంటే అది రాగి రేకు మీద తయారు చేసేసి దాన్ని మీద బంగారం నీరు ఎక్కిచ్చేసి అది అక్టోబరు ఇరవై ఎనిమిది తారీఖు నాడు సో మన శ్రీకాకుళం నుంచి పాదయాత్ర బయలుదేరింది. అది దాదాపు ఇప్పుడు అయోధ్యల దగ్గరకు వచ్చేసినాయి అవి. అది తీసుకుపోయేటినాడు ఇరవై అక్టోబర్ ఇరవై ఆరు తారీఖు మా దగ్గర నుంచి తీసుకుపోయేటినాడు ఈ పాదుకలు మాకు ఆర్డర్ ఇచ్చారు. ఈ పాదుక అంటే అది అప్పుడు చెప్పినప్పుడు అది వేరే జత, ఇదేమో అదేమో పాదయాత్రకు వాడుకున్నారు, ఇదేమో డైరెక్టు మన పూజా కార్యక్రమాల నుంచి దేవస్థానంలోకి పోతుంది అది. అయితే వీళ్ళు చేయించింది దానికన్నా ఇది పనితనం ఎక్కువ, దానికన్నా ఇది వెయిట్ ఎక్కువ. అది ఒక మూడు కేజీలు ఇంచుమించు ఉంటుంది అది. ఇదేమో రెండు కలిసి పన్నెండు కేజీలు ఆరు వందల గ్రాములు ఉంటుంది ఇది. దానికి దీనికి పనితనము, దాని మీద ఉన్న ముద్రికలు ఇవన్నీ చాలా డిఫరెంట్ దానికి దీనికి. ఇది ముఖ్యమైనది ఉన్నది కనుక దీంట్లో కొంచెం ప్రాధాన్యత తీసుకొని మనము దాన్ని కళను దాని మీద పొందుపరచడం జరిగింది.
పూజ పూజలు ఎలాగో చేస్తాం కాబట్టి పాదుకలకు ఎలాంటి లోహాలు వాడారు? ఇప్పుడు పంచలోహాలు అంటారు, ఏ ఏ లోహాలు వాడారు?
ఇది మొట్టమొదటి నుంచి సబ్జెక్ట్ ఎట్లుంటుందంటే, ఇది వీళ్ళు మనకు ఆర్డర్ ఇచ్చిండ్రు కరెక్టే. ఇచ్చినప్పుడు ఏంటంటే శ్రీరామచంద్ర వారి పాదుకలు మామూలుగా ఏదో జనరల్గా వాడేది తొమ్మిది తొమ్మిదిన్నర అంగుళాలు అట్లుంటుంది. స్వామివారికి ఇస్తున్నాం కనుక మనము ఇది పన్నెండున్నర అంగుళాలు పెట్టవలసి వస్తుంది అనమాట. ఎందుకంటే శ్రీరామచంద్ర వారు భారీగా ఉన్న రాజానుభావుడు కనుక ఆ కొలతల ప్రకారంగా పెట్టవలసి వచ్చింది. అంటే దానికి నిర్ధారణ ఏంది మనకంటే దాన్ని చరిత్రను బట్టి తీసుకోవాల్సి వస్తుంది. అదే పన్నెండున్నర అంగుళాలు మనము పొడవు పెట్టవలసి వస్తుంది. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఐదున్నర అంగుళాలు వెడల్పుతోటి. దాని తర్వాత వచ్చేసి దాని మీద ముద్రికలు అనేది ఏమేమి ఉండాలి మనకు ఫస్ట్ అనేది ఆలోచన. ఎందుకంటే మామూలుగా దేవస్థానాలు చేసినట్లయితే కుదరదు, ఇది ముఖ్యమైన దేవస్థానానికి పోతుందని చెప్పేసి ఆలోచనతోటి మేము మా దగ్గర శిల్పశాస్త్ర గ్రంథాలను ఉంటాయి పాతవి, దాంట్లో తమిళ అవి, దాంట్లో కొన్ని మనము ఈ విష్ణు సాంప్రదాయానికి సంబంధించిన ముద్రికలు తీసుకోవడం జరిగింది. ఎందుకంటే శ్రీరామచంద్ర వాళ్ళు విష్ణు స్వరూపం, విష్ణుమూర్తి కనుక ఆ ముద్రికలు మొత్తం తీసుకున్నాం అనమాట. అయితే ఈ పన్నెండున్నర అంగుళాల పొడవు, ఐదున్నర అంగుళాల వెడల్పుతోటి దాంట్లో పట్టే అంత జాగాలో మనం ఎన్ని ముద్రికలు అయితే ముఖ్యమైన తీసుకున్న వాళ్ళనుకో, ఫస్ట్ శ్రీ విష్ణుమూర్తికి వచ్చేది శంకు చక్రాలు, దాని తర్వాత వచ్చేసి సూర్యచంద్రులు, దాని తర్వాత వచ్చేసి ఆవు ఏనుగు, దాని తర్వాత వచ్చేసి కల్పవృక్షము, దాని తర్వాత వచ్చేసి పతాకము జెండా, దాని మీద మళ్ళీ స్వస్తికు హిందూ సాంప్రదాయం గుర్తులు, దాని తర్వాత వచ్చేసి ఒక కలశము, దాని తర్వాత విష్ణుమూర్తి దశావతారాలు విష్ణుమూర్తి కనుక మొట్టమొదటి అవతారము మత్స్యావతారం అని చెప్పేసి దాని యొక్క చాప తీసుకున్నాం. దాని తర్వాత వచ్చేసి యుద్ధానికి సంబంధించిన ప్రధాన ఆయుధము కత్తి, దాని తర్వాత వచ్చేసి రాముల వారు ఆయుధము విల్లు అదొకటి. తర్వాత ఏనుగు ఉంది కనుక ఒకటి అంకుశం, దాని తర్వాత పాదం పాద పద్మాలు అనటానికి కనుక మనము ఆ పాదాల మీద పద్మాలు కూడా ముద్రికలు తీసుకోవడం జరిగింది. అయితే ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర్థాలు ఉన్నాయి, దానికి ఆ అర్థాలు ఉన్నాయి కనుకనే దానికి మనకు ఈ రాముల వారి విష్ణు సాంప్రదాయానికి పనికొస్తాయని చెప్పేసి అవన్నీ మనం తీసుకోవడం జరిగింది. అది
ఇప్పుడు ఎన్ని రోజులు టైం పట్టింది? ఇప్పుడు పాదుకలు రెడీ చేయడానికి ఎన్ని రోజులు టైం పట్టింది?
ఇది మొట్టమొదలు మనకు ఈ పేపర్ మీద వీళ్ళు ఈ మోడలు, ఈ సైజు, ఈ ముద్రికలతోటి మనము తయారు చేస్తున్నాము, మళ్ళీ మీ అభిప్రాయం ఏందో చెప్పండి అని చెప్పేసి మనము ఈ పేపర్ మీద డ్రాయింగ్ చేసుకున్న తర్వాత మనము ఆశ్రమం వాళ్ళకు ఇచ్చినాము. ఆశ్రమం వాళ్ళకి ఇస్తే వాళ్ళు అయోధ్యలో ఆశ్రమం ఇక్కడ కాదు, ఆశ్రమం వాళ్ళు దేవస్థానానికి ఇస్తున్నారు. అంటే అయోధ్యలో వాళ్ళు చూసుకున్న తర్వాత మరి ఇవన్నీ మీరు పెడుతున్నారు కదా, మరి దానికి మొత్తం అర్ధాలకు సంబంధించి మీ దగ్గర ఉన్నాయి కదా, మళ్ళీ రేపు ఎవరైనా అడిగితే మనం చెప్పడానికి వీలు పడుతా అంటే సరే అన్నిటికైతే నేను చెప్తా, దానికి ఇబ్బంది లేదని చెప్తే సరే ఇవన్నీ మాకైతే నచ్చినవి, దీని ప్రకారంగా మీరు మొదలు పెట్టండి అని చెప్పిండు. ఈ పేపర్ మీద ఉన్న డ్రాయింగ్ను తర్వాత మనము ఒక ఇత్తడి రేకు మీద మాస్టర్ పీస్ తయారు చేసుకుంటాం. ఆ ముద్రికలు అనేది ఉబ్బెత్తు పైకి వస్తాయి అన్నమాట. మాస్టర్ పీస్ తయారు చేసుకున్నాము. ఆ మాస్టర్ పీస్ తయారు చేసుకున్న తర్వాత మాస్టర్ పీస్ ఇత్తడి రేకు కింద మళ్ళీ మనకు థిక్నెస్ పెరగటానికి కింద వుడ్ ప్యాటర్న్ తయారు చేసుకుంటాం. ఆ ప్యాటర్న్ తయారైన తర్వాత అది కూడా వాళ్ళకు మోడల్ పంపించినాము. పంపించిన తర్వాత వాళ్ళంతా ఓకే అన్న తర్వాత దాన్ని మేము రాగిలో, అంటే మరి వాళ్ళు బంగారంలో చేపిస్తారా, వెండిలో చేయిస్తారా, రాగిలో చేపిస్తారా, ఇత్తడి చేపిస్తారా, పంచలోహం చేపిస్తారా అని తెలియదు. ఈ ప్యాటర్న్ మొత్తం తయారైన తర్వాత ఇది దాదాపు క్యాస్టింగ్ వరకు సాలిడ్ చేసుకుంటే మాత్రం మనకు ఎంత లేదన్నా కానీ పది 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 పన్నెండు పదిహేను కేజీల దాకా వస్తుందని చెప్పినాం మేము. అయితే అది రావటం మనకు పన్నెండు కిలోల ఆరు వందల గ్రాములు వచ్చింది. అయితే వాళ్ళు ఏమన్నారంటే సరే మరి అంత బంగారం అయినా మన దగ్గర లేదు, అంత వెండి అయినా మన దగ్గర లేదు, ఈ బంగారం వెండి కంటే రాగి కంటే శాశ్వతంగా ఉండేది ఒకటి, తర్వాత ప్రాధాన్యత కలిగిన లోహము పంచలోహం, ఇది పూజకు సంబంధించిన దాంట్లో అని చెప్పేసి వాళ్ళు మనం పంచలోహంలో తయారు చేద్దాం, దీన్ని చేసినాక దానికి బంగారం తాపడం ఎక్కిద్దామని చెప్పేసి వాళ్ళు డిసైడ్ చేసుకొని నాకు అదే విషయం నాకు మళ్ళీ చెప్పారు అన్నమాట. అయితే అప్పుడు ఏం చేసాం, ఇక మొత్తం రాగిలో క్యాస్టింగ్ పదిహేను కేజీలు, పదమూడు కేజీలు చిల్లర, పదిహేను కేజీల దగ్గర దగ్గర మనము క్యాస్టింగ్కు మూసలో ప్యూర్ కాపర్ పెట్టుకున్నాం. దాని తర్వాత వచ్చేసి బంగారము, వెండి, రాగి, సత్తు, తగరం ఈ ఐదు లోహాలు కలిపి మొదలే ఒక పంచలోహం తయారు చేసుకున్నాము. ఈ రాగి కరిగినప్పుడు ఈ పంచలోహాన్ని అందులో మిక్స్ చేసుకున్నాం మనం. మిక్స్ చేసుకున్నాక ఈ రాగి అనేది దా ధాతు అనేది మారిపోయి అది మనకు పంచలోహం కిందకి వచ్చేస్తుంది. ఆ పంచలోహాన్ని మనము ఈ పాదుకలను క్యాస్టింగ్ అయిపోయింది మనకు. ఇది క్యాస్టింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక ట్వంటీ డేస్ దాకా మనకు వర్క్ పడుతుంది ఇంకా. అప్పుడు మనము దాన్ని చెక్కడం, అంటే దాని మీద ముద్రకలు ఖరాబు కాకుండా న్యాచురల్ డిజైన్ రావటానికి, దాని ఆకారం అనేది పూర్తిగా బయటికి రావటానికి దాన్ని చెక్కడము, దాని మీద స్మూత్గా తయారు చేసుకోవడం, దాని మీద డిజైన్, ఇప్పుడు ఆవు ఉందంటే ఆవు మీద ఆభరణాలు కానీ, దాని మీద ఒక వస్త్రం కప్పినట్టు కానీ అట్లాంటివి మొత్తం డిజైన్ మొత్తం దాదాపు పది పదిహేను రోజులు పట్టింది మొత్తం దాన్ని చెక్కడం అయిందన్నమాట. ఆ చెక్కిన తర్వాత మొత్తం పూర్తయిన తర్వాత బఫింగ్ చేసి అప్పుడు ఈ పాతరసం అంటే ఇంగ్లీష్లో మెర్క్యూరీ అంటారు, ఆ పాతరసం తీసుకొచ్చేసి వీళ్ళు బంగారం తీసుకొని వచ్చిండ్రు. ఒక పావు కేజీ బంగారం తీసుకొని వచ్చారు వీళ్ళు. బంగారం తీసుకొచ్చి దాన్ని పన్యాన్ని కొడతారు. మన తినే లడ్డు మీద పత్తల అది ఒకటి వైట్ది వస్తుంది, అది అది వెండిది ఉంటుంది, ఇది బంగారం అనమాట. ఆంజనేయ స్వామి కూడా పన్యం పెడతారు. అయితే అటువంటిది బంగారంలో తయారు చేసినాక ఈ పాతరసాన్ని ఆ పాదులకు పాదుకలకు రుద్దుకుంటా, అంటే కెమికల్ ఉంటుంది దానికి, యాసిడ్ ఉంటుంది, ఆ యాసిడ్ పెట్టేసి రుద్దుకుంటా ఈ బంగారం పని అనేది దానికి అంటిస్తాం అనమాట. అంటించినప్పుడు ఈ పాతరసం అనేది బంగారాన్ని తినేసి ఆ కాపు పంచలోహం వస్తువుకు బంగారం పట్టుకుంటుంది. అది పట్టుకున్నప్పుడు ఎట్లుంటుంది అంటే మామూలుగా బంగారం పచ్చగా ఉంటుంది కదా, కానీ ఇది మాత్రం అల్యూమినియం మాదిరిగా తెల్లగా వస్తుంది అనమాట.
అదంతా అయిన తర్వాత ప్రాసెస్ అయిపోయిన తర్వాత దీన్ని బ్లూ ల్యాంప్ పెట్టి బాగా హీట్ చేసినప్పుడు ఈ పాదరసం అనేది తెల్లగా ఉన్నది మొత్తం కాలిపోతుంది. కాలిపోయినాక బంగారం ఒకటి పచ్చగా అట్లా నిలబడిపోతుంది అనమాట. అప్పుడు ఈ బంగారం షైనింగ్ వచ్చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ దాన్ని పాలిష్ చేసి వన్నెబెట్టి అంతా వర్క్ అయిపోయిన తర్వాత దాని మీద ఎల్లో కలర్లో రెండు స్టోన్స్ కూడా పెట్టినాము. ఆ ఎల్లో కలర్లు అంటే ఫస్ట్ వాళ్ళు రెడ్ కలర్లు ఉంటే బాగుంటుంది కదా అని ఆలోచన వచ్చిండ్రు. చెప్తే నేనన్నా నేనన్నా వాళ్ళకు ఎల్లో కలరు రెడ్ కలర్ కంటే శ్రీరామచంద్ర మన అమ్మవారికి చింతాకు పథకం అనేది ఒకటి మ్యాటరు చైన్ ఉంది కదా, ఆభరణం ఉంది కదా, దాంట్లో మనము ఆ కలర్ను మనం ఉపయోగించుకుందాము, ఎవరైనా అడిగితే కూడా మనం చెప్పడానికి ఈజీగా ఉంటుంది, ఎర్ర కలర్ కంటే ఇది బాగుంటుంది అని చెప్పేసి మేము గ్రీన్ కలర్ స్టోన్స్ను ఇక్కడ మనకు hyderabad లో దొరకకున్నా కానీ సైజు మేము చెన్నై నుంచి తెప్పించి ఆ గ్రీన్ కలర్ స్టోన్స్ కూడా రెండు దాని మీద పొదగడం అయింది.
ఎంతమంది పనిచేశారు లో ఇప్పుడు ఈ పాదుకలు రెడీ చేయడానికి? మీరంతా ఎంతమంది పనిచేశారు?
ఈ ప్రధానంగా మొత్తం పూర్తిగా తయారు చేయడానికి నేను ఒక్కనే దాన్ని, ఎందుకంటే కొంచెం సున్నితంగా ఉన్న వస్తువు ఒకటి, తర్వాత వచ్చేసి ఒక ముఖ్యమైన వస్తువు అని చెప్పేసి మనము కొంచెం వేరే వాళ్ళ చేతికి ఎక్కువ ఇవ్వలేదు. కాకపోతే మా శ్రీమద్ విరాట్ కళా కుటీరు ఉన్న కళాకారుల బృందం మా మా పని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మేమంతా కలిసి ఒక ఆరు మందిమి ఒక టూ ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు టైం పట్టింది మాకు మాస్టర్ పీస్ కాకుండా ఇతల ఈ పాదుకలు తయారు చేయడానికే.
ఇంకా మీరు పాదుకలు రెడీ చేశారు, అది ప్రపంచానికి అందరికీ తెలిసింది. ఇప్పుడు మీరు ఇంకా ఏం తయారు చేస్తారు?
అంటే ఇప్పుడు దేవస్థానానికి చేసింది మాత్రం పాదుకలు ఒకటే. వాళ్ళు మాత్రం మాకు ఈ ఆర్డర్ ఇచ్చేటప్పుడే దీని తర్వాత తీసుకుపోయిన తర్వాత మళ్ళీ మార్చిలో అట్లా వచ్చి మేము స్వామివారికి విల్లు కూడా చేయించేది ఉంది, తొమ్మిదిన్నర అంగుళాలు అది అంత పెద్దది ఉంది, అది కూడా చేసి ఇచ్చేది ఉంది అని చెప్పిండ్రు వాళ్ళు. అది కూడా ఇది ఇప్పుడైతే పాదుకలు వెళ్ళిపోయినాయి, మనకు అయోధ్యకి వెళ్ళిపోయినాయి. పూజలు కూడా ఇంచుమించు స్టార్ట్ అయిపోయినట్టు అవి మన నుంచి. దాని తర్వాత వీళ్ళు విల్లు గినిస్తే అది కూడా పూర్తిగా నేను పూర్తి ఆకారంతో మంచి పనితనం చేసేయాలని మా ఉద్దేశం.
ఇంకా అదృష్టం అనుకోవాలిగా, ఒక తెలంగాణ బిడ్డగా ఇప్పుడు మీరు రెడీ చేయడమేమో కానీ తెలంగాణ మొత్తం మేమే రెడీ చేసినాం అన్న ఫీలింగ్తో ఉన్నారు. ఎట్లా అనిపిస్తుంది మీకు ఇప్పుడు ఈ ఇదంతా తలుచుకుంటే?
అది ముఖ్యంగా వాస్తవానికి ఏంటంటే నేను ఒక్కనే చేసింది, నేను ఒక్కైనా కానీ అదృష్టం అందరిది. అది చేసింది నా చేతి మీద తయారు కావచ్చు, లేకుంటే నా మా పని వాళ్ళు మేమందరం కూర్చొని తయారు చేయొచ్చు. కానీ అది పాపం ఒక పా జనాలల్లో ప్రజలలో వచ్చిన అభిప్రాయం ఏముంది వాళ్ళ మనసులలో అంటే, ఇది తయారు చేసేటప్పుడు నాలుగు రోజుల ముందే కొంతమంది తెలిసిపోయింది మా షాప్ దగ్గర. తెలిసిన తర్వాత వాళ్ళు ఆ నాలుగు రోజుల ముందు నుంచే మేము వర్క్ చేసేటప్పుడే వాళ్ళు దర్శనం చేసుకొని దండం పెట్టి పూలు పండ్లు ఇవన్నీ తీసుకొచ్చి కూడా వాళ్ళు పూజలు చేసుకొని పోయిర్రు. కొంత కొంత కొన్ని సందర్భాలలో మనం పని కూడా చేసుకొని వెళ్ళే దాన్ని. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నైట్ కూడా చేసాం మేము. అట్లా వచ్చినాక పూర్తిగా తయారైన తర్వాత మా షాప్ దగ్గర ఉదయం పది గంటల నుంచి రాత్రి తొమ్మిదిన్నర దాకా కంటిన్యూగా జనాలు దర్శనానికి వచ్చారు. ఇంకో కొద్దిగా పని ఉంది మేము ఆయనతో చేసుకోవాలంటే కూడా మాకు అవకాశం వేయలేదు. అట్లా ఒకసారి అయింది. తర్వాత తర్వాత వచ్చేసి మళ్ళీ ఇంకొక రోజు వచ్చేసి ఇక్కడ ఓల్డ్ బోయినపల్లి భవానీ నగర్లో వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయం ఉంటుంది, అక్కడ ఒకనాడు పెట్టినాం. అక్కడ కూడా కంటిన్యూ పబ్లిక్ అట్లనే వచ్చారు. దాని తర్వాత రెండు రోజులు మా ఇంట్లో ఉన్నది. మా ఇంట్లో ఉన్న మేము లేవకముందుకే ఆరు గంటలకు మా ఇంటి ముంగల అయ్యప్ప స్వాములు వాళ్ళు పొద్దుగాల లేస్తారు కదా, పూజా కార్యక్రమం అయిపోతుంది కదా, అరే పాదుకలు దర్శనం చేసుకొని వద్దామని చెప్పేసి మేము లేవకముందుకే వాళ్ళు పది మంది మా ఇంటి ముంగలు ఉంటారు. అట్లా రాత్రి వరకు కూడా మా ఇంట్లో కంటిన్యూగా అయింది. ముప్పై ఏండ్లల్లో మా షాపు ఒకటే స్థానంలో ముప్పై ఏండ్లు అవుతుంది. నేను తొంభై మూడులో నేను పంతొమ్మిది వందల తొంభై మూడులో నేను శ్రీమద్ విరాట్ కళా కుటీర్ అనేది స్థాపించుకున్నాం మేము. అక్కడి నుంచి నా దగ్గర పని నేర్చుకున్న వాళ్ళు కూడా ఒక దాదాపు ఒక నలభై మంది వరకు నా దగ్గర ఉన్నారు. నేను ఇప్పుడు పని చేయబట్టి కూడా దగ్గర దగ్గర ముప్పై ఎనిమిది నుంచి నలభై సంవత్సరాలు అవుతుంది. ఒక నలభై మంది దాకా నేర్చుకొని ఉన్నారు. కానీ ఈ నలభై ఈ ముప్పై సంవత్సరాల్లో మా షాపు సీనియారిటీని బట్టి చూస్తే ఒక్కనాడు కూడా ఒక పత్రికల మా పేరు కానీ ఒక మీడియాలో మా ఫేస్ కానీ ఏనాడు కనబడలేదు. అటువంటిది మేము కూడా అనుకునేది అప్పుడు, అరే ఇన్ని సంవత్సరాల నుంచి ఇంత పెద్ద దేవాలయాలకు పనిచేసినాం మనము, అంటే ఒక్కనాడు కూడా ఒక పత్రికలో రాదు మాది అని మేము కూడా అనుకున్నాం కొన్నిసార్లు, కానీ పెద్దగా పట్టించుకోలేదు. కానీ అటువంటిది ఏమైందంటే ఈ త్రీ డేస్లో ఓన్లీ త్రీ డేస్లో దాదాపు మన భారతదేశం మొత్తం గుర్తింపు వచ్చేసింది దానికి. అంత రావటానికంటే మామూలుగా మనము కావాలని చేసుకుంటే అయ్యేది కాదు అది, డబ్బు పెట్టి ఖర్చు పెడితే అయ్యేది కాదు అది. ఒకటి ఏంటంటే శ్రీరామచంద్ర వారి వరమే అది, అది అంత. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి మనకు అది తయారు చేసేటప్పుడు కూడా ఒక రకమైన ఒక ఫీలింగ్ ఉన్నది, మేము ఇంత ముఖ్యమైన దేవస్థానాన్ని చేస్తున్నాము, ఇది మాకు మాకు వచ్చిన వరము అని చెప్పేసి చాలా వరకు ఇదంతా ఇదైంది మాకు.